హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇగో ఈ రోజు కూడా హెల్తీ రెసిపీ thotakura pullakura అండి. చాలా బాగుంటది. ఊరికే టమాటా వేసి కాకుండా ఇలా పుల్లకూర కూడా చేసుకోవచ్చు. సూపర్ టేస్టీగా ఉంటది. ఇదంతా మన మిద్దె తోటలో వచ్చింది. ఆల్మోస్ట్ ఇది హాఫ్ కేజీ thotakura అవుతుందండి. ఇలా కడిగి శుభ్రంగా తరిగి పెట్టుకున్నాను. చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నా అండి. ఆకుకూరలు ఎప్పుడు కానీ కడిగిన తర్వాత కట్ చేసుకోవాలి. కాడలు కూడా లేతవన్నీ వేసాను. ఇందులోనే చాలా పోషకాలు ఉంటాయి. ఆకుకూర రోజు తినడం ఆరోగ్యరీత్యా చాలా మంచిది. చూస్తున్న ప్రతి ఒక్కరు తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్లో అన్ని ఈజీ సింపుల్ రెసిపీస్ ఉంటాయి. ఒకసారి ఛానల్ విజిట్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు నచ్చితే అప్పుడు సబ్స్క్రైబ్ చేయండి. పాత వాళ్ళైతే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే అండి, స్టవ్ ఆన్ చేశాను, కడాయి పెట్టాను. ఇందులో మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేస్తున్నా. ఆకుకూరలో కొంచెం ఆయిల్ ఉండాలి, మరీ ఆయిల్ తక్కువ ఉంటే గడ్డి గడ్డి వస్తుంది, అస్సలు బాగుండదు. మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి, మీరు ఎలా వేస్తారో అలా ఆయిల్ వేసుకోండి. అంటే కొందరు తక్కువ తింటారు, కొందరు ఎక్కువ తింటారు. అంటే ఆయిల్ ఎక్కువైందని కొన్నిసార్లు మీరు చెప్తూ ఉంటారు. కొన్ని కూరలకు వేయక తప్పదండి కొన్ని రెసిపీస్కి. నూనె వేడైందండి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు ఇవన్నీ ఇందులో వేసుకుందాం. ఇదే టైంలో ఎండుమిరపకాయలు ఒక నాలుగు చిన్న ముక్కలు చించి వేసుకోవాలి. ఎండుమిర్చి ఫ్లేవర్ ఆకుకూరకు సూపర్గా ఉంటుంది. ఈ రెసిపీ అయితే మేము చిన్న ఉన్నప్పుడు మా అమ్మ చేసిన రెసిపీ అండి. ఎండుమిర్చి నూనెలో వేగితే కర్రీకి కమ్మదనం వస్తుంది. ఆకుకూరలలో ఎండుమిర్చి తాలింపు సూపర్గా ఉంటుందండి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో వెల్లుల్లిపాయలు కచ్చపచ్చగా దంపి ఒక ఐదారు వెల్లుల్లిపాయలు వేసుకున్నాం. వెల్లుల్లిపాయ ముందుగా వేయడం వల్ల నూనెకు ఆ ఫ్లేవర్ పట్టుకొని కర్రీ అంత మంచి ఆ వాసనతోటి చాలా కమ్మగా ఉంటది. వెల్లుల్లిపాయ ఇష్టం లేని వాళ్ళు ఇంగువ వేసుకోండి, మీ ఇష్టము. ఇలా కొంచెం లైట్ గా వేగిన తర్వాత కారానికి సరిపోను పచ్చిమిర్చి, ముందుగా మనము ఎండుమిర్చి వేసాం కాబట్టి చూసి వేసుకోండి. ఇవైతే ఒక మూడు పచ్చిమిరపకాయలు చిన్న ముక్కలు తరిగి వేసాను. మీడియం సైజు ఉల్లిపాయ అండి, సన్నగా పొడుగ్గా తరిగాను. ఇది కూడా ఇందులో వేసేసుకుందాం. టమాటా వేయకుండా పుల్లకూర చేసుకుంటున్నాం ఈరోజు. భలే ఉంటదండి, పుల్ల పుల్లగా భలే కమ్మగా సూపర్ గా ఉంటది. ఆకుకూర కూడా చాలా మందికి కుదరదండి చేయడము. ఆ ఈ పద్ధతిలో చేసి చూడండి, అందరికి నచ్చుతుంది. ఏం లేండి, ఆకుకూరలో కొంచెము ఆయిల్ ఎక్కువ వేసుకోండి. వెల్లుల్లిపాయలు ఎండుమిర్చి తాలింపులో వేయడం మర్చిపోవద్దు, దాంతో మంచి ఫ్లేవర్ వస్తుంది. ఒక పావు టీ స్పూన్ పసుపు వేస్తున్నాను.
పసుపు వేసేసి మనం తరిగి పెట్టుకున్నటువంటి ఆకుకూర ఇందులో వేస్తున్నా. నేనైతే ఇక్కడ చూడండి, తాలింపు లైట్గా మగ్గింది, ఉల్లిపాయలు పచ్చిమిర్చి లైట్ గానే మగ్గాయి. మళ్ళీ కలర్ వచ్చే వరకు వేంపాల్సిన పని లేదండి. ఇప్పుడు స్టవ్ పూర్తిగా సిమ్లోకి మార్చాలి. మార్చేసి డైరెక్ట్ గా ఒక్క నిమిషం పాటు మగ్గించేద్దాం మూత పెట్టి. వేసిన వెంటనే మనం సిమ్లోకి మార్చామనుకోండి, ఆకు మొత్తము ఆ వేడికి తగ్గిపోతుంది. తగ్గిన తర్వాత కలుపుకుందామండి. ఒక నిమిషం పాటు మగ్గించానండి, సిమ్లో పెట్టి వదిలేసాను. ఇప్పుడు కలుపుదాము. ఇలా నీరు వచ్చేస్తుంది మనం సిమ్లో పెట్టడం వల్ల. హైలో పెట్టారనుకోండి మాడిపోతుంది. ఇలా అంతా కలిపేసుకొని ఇప్పుడు కాస్త ఇందులో ఉప్పు వేద్దాం. రుచికి సరిపడా వేసుకోవాలి. నేనైతే ఒక హాఫ్ టీ స్పూన్ వేసానండి. మీరు తినేదాన్ని బట్టి ఉప్పు వేసుకోండి. ఇప్పుడు ఇంకా నీరు వచ్చేస్తుందండి. పులుపు ఇప్పుడే వేయొద్దు, వేస్తే ఆకుకూర ఉడకదు కాబట్టి పులుపు కాసేపు అయినాక యాడ్ చేద్దాం. చూద్దామండి. ఇక్కడ చూడండి, ఆకుకూర మంచిగా ఉడికిపోయింది, కలర్ కూడా మారిపోయింది చూడండి. ఒకసారి అంతా కలుపుకొని ఇప్పుడు పులుపు కోసం మనము ఇందులో చింతపండు యాడ్ చేసుకుందామండి. లేదా పచ్చి మామిడికాయ ఉంటుంది కదా, ఆ మామిడికాయ ముక్కలు వేసినా బాగుంటది. మనం ఏదైతే thotakura వంట కట్ చేసి వంట స్టార్ట్ చేస్తామో అప్పుడే ఈ చింతపండు కొంచెం నానబెట్టుకోవాలి. నార అంతా తీసేసి పొట్టు అంతా తీసి కడిగి పక్కకు పెట్టామనుకోండి, ఇగో ఇలా మెత్తగా అయిపోతుంది చూడండి. ఇలా మెత్తగా అవుతుంది. ఇలా మెత్తగా అయ్యే వరకు నాననివ్వాలి. నీళ్ళల్లో కాదండి, కడిగి ఇలా ఒక గిన్నెలో వేసి పెడితే మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు దీన్ని మధ్యలో వేసేసి ఈ చింతపండు వేసిన తర్వాత కలపొద్దండి, ఇంకా దగ్గరకు వచ్చే వరకు మూత పెట్టి మగ్గించుకోవాలి. మనం చింతపండు వేసిన వెంటనే కలిపామనుకోండి, పులుపు అంతా స్ప్రెడ్ అయిపోయి ఆకుకూర పూర్తిగా ఉడకదు. ఇప్పుడు ఈ చింతపండు కూడా మెత్తగా కావాలి కాబట్టి మనం ఆకు పైన వేసాము. మనం పప్పు కుక్కర్లో వేసినప్పుడు కూడా ఆకుకూర వేస్తే, ఆకుకూర వేసిన తర్వాత చింతపండు పైన వేసినాం అనుకోండి, ఆ పులుపు వల్ల పప్పుకి ఏమి ఇబ్బంది ఉండదు, సాఫ్ట్ గా ఉడికిపోతుంది. ఈ ఇది చిన్న టిప్పు మీరు గుర్తుపెట్టుకోండి. ఒక నిమిషం పాటు మగ్గించానండి, నీరు పూర్తిగా పోయింది. నీరు పోయిన తర్వాత ఒకసారి కలుపుకుందాం. చూడండి, పూర్తిగా నీరంతా ఇంకిపోయింది.
ఇప్పుడు పప్పు గుత్తితో కానీ మ్యాషర్తో కానీ కొంచెం మెత్తగా అనుకుంటే ఆకుకూర బాగుంటుందండి. ఆకులు ఆకులు మరీ రెమ్మలు రెమ్మలు ఉంటే అన్నంలో సరిగ్గా కలవదు, మంచిగా అనిపించదు. ఒకవేళ మీకు ఆకులు ఆకులు ఇష్టం ఉంటే అట్లానే ఉంచేసుకోండి. ఇష్టం లేని వాళ్ళు మాత్రం ఇలా మెత్తగా అనేసేయండి. ఇలా మనం రుద్దడం వల్ల మిర్చి కూడా కలిసిపోతుంది, చింతపండు కూడా కలిసిపోతుందండి. కూర మొత్తము పుల్లదనం అనేది కలుస్తుంది, కారము అన్ని ఈక్వల్గా మిక్స్ అయిపోతాయి. ఇప్పుడైతే స్టవ్ హైలోకి పెంచుతున్నా. కొంచెంసేపు రుద్దిన తర్వాత హైలో పెట్టి ఫ్రై చేసామనుకోండి, చక్కగా నూనె అంతా బయటకు వచ్చేస్తుంది. కొంచెం నూనె ఎక్కువ వేస్తే, తక్కువ వేసినామనుకోండి ఇంకా కొంచెం ఫ్రై అయ్యి కమ్మదనం వస్తుంది. దీంట్లో కొత్తిమీర గిట్లా ఏం వేయొద్దండి. ఒరిజినల్గా ఈ తోటకూరకు ఏ టేస్ట్ ఉంటుందో ఆ టేస్ట్ మనం ఎంజాయ్ చేయాలి, అప్పుడే బాగుంటుందండి. ఆకుకూర ఎప్పుడు కానీ మూత పెట్టి ఉడికించుకుంటే ఏంటంటే పోషకాలు అనేటివి పోకుండా ఉంటాయండి. ఈ ఎండింగ్ ప్రాసెస్ అనేది కంపల్సరీ. రుద్దిన తర్వాత అలాగే వదిలేస్తే నీరు నీరు అస్సలు బాగుండదండి. ఆకుకూరకు రుచి పెరగాలంటే మాత్రం మనము రుద్దిన తర్వాత ఆకును మెత్తగా రుద్దిన తర్వాత కాసేపు ఇలా హైలో పెట్టి ఫ్రై చేసుకోవాలి. మీరు గిన్నెలో అయినా పర్లేదు, దేంట్లో చేసినా పర్లేదు, చివర ఈ టిప్ మాత్రం మర్చిపోకండి. హైలో పెట్టి కాసేపు ఫ్రై చేసుకుంటే సూపర్గా ఉంటుంది. చూడండి, ఒక కడాయి నుండి సెపరేట్ అయిపోయింది ఆకుకూర, చూసారా? ఇది ఇలా సపరేట్ అయ్యే వరకు వేపుకోవాలండి. పూర్తిగా డ్రైగా కూడా బాగుండదు, కొంచెం తడి తడిగా ఉంటేనే బాగుంటుంది. ముద్ద కూరలాగా ఉంటే బాగుంటుంది. నేనైతే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నా. ఆల్మోస్ట్ ఈ కర్రీ కావడానికి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పట్టిందండి. చూసారు కదా, ఇది చపాతీ రైస్లోకి దేంట్లో అయినా అద్భుతంగా ఉంటే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరి ఒక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్రీవియస్ వీడియోస్ చూడండి, నచ్చితే బాగున్నాయి అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసి అందులో బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. మన ఛానల్లో అన్ని హెల్దీ ఈజీ రెసిపీస్ ఉంటాయి. కొత్తగా వంట చేసే వాళ్ళు, బ్యాచిలర్స్, వంట రాని వాళ్ళు నేర్చుకునే విధంగా ఉంటాయండి. ఆ కాబట్టి తప్పకుండా ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి. చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే అండి, మరి ఒక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.